పాడండి, పాడండి.
నీ తోడుంటే చాలు, నీవుంటే చాలు, నీవు నాకుంటే చాలు, నీవు నాకుంటే చాలు.
ఎవరు ఉన్నా,
ఏమనుకున్నా, ఎవరు ఉన్నా లేకున్నా నీవుంటే చాలు.
ఎవరేమనుకున్నా నీ తోడుంటే చాలు.
ఎవరు ఉన్నా లేకున్నా నీవుంటే చాలు. ఎవరేమనుకున్నా నీ తోడుంటే చాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న వాక్య భాగం చూసుకున్నాక నేను వివరణ చేయను, ముగించేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. చాలా తక్కువ ఉన్నారు ఈవేళ. ఏమి మూడో వారం నాలుగో వారం అలాంటిది ఏం కాదు కదా, ఇవాళ నాలుగో వారం. చాలా మంది మాకు కనబడతా లేదు, మరి ఎక్కడెక్కడికి వెళ్ళారో తెలుస్తలేదు. మా పంతులమ్మ రాలేదేంటి ఇవాళ? హల్లెలూయా, హల్లెలూయా. మరి వచ్చే వారం మొదటి వారం అనుకుంటా. మరి జాన్ గారు, మార్త గారు వారి కుటుంబము మరి భోజన కార్యక్రమాలు ఉన్నాయి, ప్రార్థన చేయండి. పోయిన శుక్రవారం, నాలుగో శుక్రవారం, మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం మొన్న మరి మేము తిరుగుడుమెట్ట గ్రామం వెళ్ళి గృహ దర్శనానికి వెళ్ళాము. మరి ప్రతి గృహాన్ని దర్శించాము. వారికి చేసిన మేలుని బట్టి, ఇంకా అవసరాలు బట్టి, బలహీనతలు బట్టి మరి ఆ గృహాల్లో ప్రార్థన చేసి వచ్చాము. మరి ఆ కుటుంబాల గురించి, మెట్ట గ్రామం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనం.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన
అయిపోయిందండి రెండో మాట. మూడు చదివేస్తున్నావు ఎందుకు? ఒకటే చదువు, మనం చదువు మళ్ళీ చక్కగా.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి,
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే
ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
అది స్తోత్రం, హల్లెలూయా. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. స్తోత్రం, హల్లెలూయా. కూర్చున్న బిడ్డలారా, విశ్వాసులారా, మీరు దేవునిని ఏదైనా అడగాలనుకుంటే, మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఎలాగడగాలి? ఎలాగడగాలి?
నీ ఇష్టమా ఆయన ఇష్టమా? చాలా మంది మన ఇష్టాలే అడుగుతాం. నాకు ఇది కావాలి, నాకు ఇస్తావా లేదా? ఇక్కడ కుష్ఠరోగికి ఏం కావాల్సి వచ్చింది? అది ఏం కావాల్సి వచ్చింది? స్వస్థత. వాడు ఒకటి గమనించాడు. ఏం గమనించాడు? చేయగలవు అని. స్తోత్రం. మరి మొదటి వచనానికి వెళ్తే ఆయన కొండ మీద ప్రసంగం చేసి, కొండ మీద ప్రార్థన చేసి, ఆయన కిందకు దిగి వచ్చిన తర్వాత జరిగిన కార్యం ఇది. స్తోత్రం. అన్నారా? ఆ అమ్మగారు చెప్తే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు తెలుసు. అందుకే బైబిల్ దీంట్లో చాలా మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మాట్లాడతాను. ఇందాక ఎవరు మేడంది ఎంకా మొక్క అనుకుంటా, అమ్మగారు వాయించేది, అమ్మగారు హెచ్చరికలు చేసేది, అమ్మగారు చెప్తూ ఉంటారు, సరి చేస్తూ ఉంటారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఉన్నా లేకున్నా ఎవడేమనుకున్నా నాకు ఇష్టం అంతే. ఎవరేమనుకు కృష్ణ భయమా? ఎవడైనా అనుకుంటే తప్పు చేస్తే భయం, దొంగతనం చేస్తే భయం, ఇంకోటి చేస్తే భయం. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ కుష్ఠరోగికి ఎవడో లేడు. ఇప్పుడు ఎవ్వరు లేకపోయినా ఎవడేమనుకున్నా నాకు భయం లేదంటాడు. ఎందుకు తెలుసా? వాడు చాలా కాలము కుష్ఠరోగిగా ఉండి అందరితో ద్వేషించబడి, అందరితో గెంటి వేయబడి, అందరితో ఛీ అనిపించుకుని వ్యాధిగ్రస్తుడు, కంపు కొడుతున్నావు, వ్యాధి కలిగిన వాడు అని అనిపించుకొని దూరముగా ఊరు వెలపలికి వెళ్ళిపోయిన ఈ కుష్ఠరోగి ఆయన గురించి విన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 12 సంవత్సరాల నుండి ఉందా ఎవరితేనా? ఆవిడ మంచి ఆరోగ్యం ఆవిడికి. ఎవరు? రక్తస్రావరము గల రోగి 12 సంవత్సరం నుండి వ్యాధితో బాధపడుతుంది. డబ్బుందా? డబ్బు లేదా? బోల్డు డబ్బు ఉంది, చాలా డబ్బు ఉంది. కానీ డబ్బు అంతా అయిపోయింది. వ్యాధి ముదిరిపోయింది, బాగుపడలే, డాక్టర్లు బాగు చేయలేదు, కుటుంబం బాగు తీసుకువెళ్ళలే ఎక్కడికి, చక్కగా ఇంటిలో పెంచలే, ఇంటిలో ఉంచలే, ఆమె కూడా బయటకు త్రోసివేయబడింది. స్తోత్రం, హల్లెలూయా. వీరందరూ మనుషులకు కంపు కొడుతున్నారు వ్యాధితో. ఏ బాబాయ్, టైం అయిపోయింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ కుష్ఠరోగికి ఎవ్వరు లేరు. నన్ను చాలా మంది దూరంగా ఉండు, నిన్ను ముట్టుకోకూడదు, నువ్వు కుష్టి భయంకరమైన వ్యాధి గలవాడవు, నువ్వేమొస్తున్నావు? నీ రసులు, నీ రక్తం కారిపోవడం, నీ సీమి కారిపోవడం, నీ పుళ్ళల నుండి భయంకరమైన ఆ వాసన వస్తుంది, నువ్వు దూరముగా ఉండు. అందుకే అన్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే, ఎవడేమనుకున్నా ఎవడేమనుకున్నా నీవుంటే చాలు అని నీ దగ్గరికి వచ్చాను. స్తోత్రం. ప్రియ విశ్వాసులారా, ప్రియ సంఘమా, నీకు ఏదైనా కావలసి ఉంటే, నీ కోరిక ఏదైనా నెరవేర్చాలనుకుంటే, కావాలి నెరవేరాలనుకుంటే, వ్యాధి బాగుపడాలనుకుంటే, ఉద్యోగం కావాలనుకుంటే, అయ్యా నీకు ఇష్టమైతే ఇది నాకు కావాలి. వీడు ఏం చేశాడు? ఏం చేసి మామూలుగా ఇలా డైరెక్ట్గా అడిగాడా? ఏం చేశాడు అక్కడ? ఏయ్ వాక్యం చదువు.
నీకు ఇష్టమైతే కుష్ఠరోగి వచ్చి ఆయనకు
ఏయ్ అది ఏం చేశాడు? మ్రొక్కి. ఏంటి ఏం మొక్కాడు? ఇది కవరట్టుకొచ్చి దాంట్లో డబ్బాలు వేసి ఏంటి మొక్కడం? ఎలా మొక్కాడు? ఎలాగొచ్చాడు? ఏం చేశాడు? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మ్రొక్కి పాదాల మీద పడి మ్రొక్కడము. స్తోత్రం. నీకు ఏది అప్పుల సమస్య ఉన్నా, అప్పుల భారం ఉన్నా, వ్యాధి భారం ఉన్నా, పిల్లల భారం ఉన్నా, గర్భఫలము లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఆస్తి లేకపోయినా, రా పాదాల దగ్గరికి. స్తోత్రం, హల్లెలూయా. 12 సంవత్సరాల నుంచి మొత్తం అంతా పోయింది డబ్బు. నీవు నన్ను స్వస్థపరచగా నీ వలనే ఇక్కడ అన్నాడు. నీవే చేయగలిగిన వాడవు. నీకుందా ధైర్యము? నన్ను మార్చగలిగిన వాడు నువ్వే అన్న ధైర్యం నీకుందా? ఈ కుష్ఠరోగి అన్నాడు. అందరు విడిచిపెట్టేశారు, నన్ను దగ్గరికి రానివ్వడం లేదు, నాకు భోజనం లేదు, స్నానము లేదు, బట్టలు లేవు. స్తోత్రం, హల్లెలూయా. నీవు మాత్రమే చేయగలిగిన వాడు. అయితే అయ్యా నీవు కూడా మనుష్య రూపంలో ఉన్న దేవుడు కదా, మనుష్య రూపంలో ఉన్న దేవుడు, నీకిష్టమేనా? నీకిష్టమేనా? నన్ను ముట్టుకుంటావా? హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఏది ఏదైనా ఆయన ఏమన్నాడు? నాకు ఏదన్నా రెండోదో మూడోదో
చెయ్యి చాపి వాని ముట్టి
చెయ్యి చాపి ఏం చేశాడు? ఇది ఎంత గొప్ప సంగతి అండి. ఏం చేశాడు? చెయ్యి చాపి ముట్టి. వీళ్ళందరూ ఏం చేశారు? ఏం చేశారు? అందరూ త్రోసివేశారు. వీడేమనుకున్నాడు? ఎవడేమనుకున్నా రాజుగారు అయ్యో వెళ్ళిపోతున్నాడేంటి, ఈ జబ్బుడు అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోతున్నాడేంటి, గుళ్ళోకి వెళ్ళిపోతున్నాడేంటి, వీడికి వెనకాల సాపేయండి అన్నా నాకు భయం లేదు. ఎందుకంటే నన్ను బాగు చేయ, నాకు చేయగలిగిన, నాకు ఇవ్వగలిగిన శక్తిమంతుడు ఆయన మాత్రమే.
హల్లెలూయా. నీకు ఇష్టమైతే నీవు నన్ను. ఇప్పుడు ఈయనేమన్నాడు? ఈయన కూడా వెళ్ళిపోసి చేసా అంటాడా? ఈయనెవరు? ఈయనెవడు? కరుణామయుడు, ప్రేమ కలిగిన వాడు, నీ పట్ల దయ కలిగిన వాడు. నీవు ఎలాంటి వ్యాధిగ్రస్తురాలవైనా, ఎలాంటి దానమైనా నిన్ను క్షమించి బాగు చేస్తాడు. నిన్ను క్షమించి నీకు కావలసింది ఆయన ఇస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. నాకేంటి? నాకు ఇష్టమే. స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను ముగించేస్తాను. ఇది ఏంటంట? నాకు ఇష్టమే. నీలో ఏమి ఉన్నా, ఇప్పుడు అయ్యగారు అన్నారు కదా ఇందాక, చాలామంది సాక్ష్యాలు చెప్పారు మీ విషయాలు. చాలామంది మీ కుటుంబ పరంగా మీ బలహీనతలు కానీ, మీ ఆర్థిక ఇబ్బందులు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాకు నేను ఎప్పుడైనా గృహదర్శనానికి వెళ్తే తెలుస్తుంది. అయ్యబాబు గారు గృహదర్శనం అంటే మా ఆ యొక్క మా భూలక్ష్మప్పకు బాగాలేదు, ప్రార్థన చేయండి, షుగర్ ఎక్కువైపోయింది. అలాగే నాగరత్నం గారు వాళ్ళ కోడలు కూడా మరి బాగోలేదు, వాళ్ళిద్దరు కూడా బలహీనతగా ఉన్నారు, ప్రార్థించాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈయనెవరు? కరుణామయుడు, ప్రేమా సంపూర్ణుడు, నిన్ను త్రోసివేసేవాడు కాదాయన. నాకేంటి? నాకు ఎవడేమనుకున్నా ఎవడేమన్నా వాళ్ళందరూ కూడా నాకెందుకయ్యా, నీవు నా దగ్గరకు వచ్చావు, మొక్కావు, నీ హృదయాన్ని మార్చుకున్నావు, నీ హృదయంలో ఉన్న పాపమంతా విడిచిపెట్టావు, నువ్వు దుర్మార్గుడు, నీకు కుష్టి వ్యాధి, నువ్వు చాలా పాపాత్ముడు, నువ్వు చాలా పాపాత్ముడు, అవన్నీ నాకు అనవసరం. పాపులను పట్టుకునే దేవుడని నేను, నశించు ఆత్మలను రక్షించే దేవుడని నేను కనుక నాకేంటి? నిన్ను బాగు చేయడం నాకు ఇష్టమే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, ప్రియ సంగమా, ప్రియ విశ్వాసులారా, నీకే అవసరత ఉన్నా, ఏ కొరత ఉన్నా, ఏ బలహీనత ఉన్నా నీకేంటి? ఆయన ఇష్టానికి వదిలే, ఆయన చిత్తానికి వదిలే, తర్వాత మ్రొక్కు మాట. ఇప్పుడు మా సబిత 3 నెలలైన ప్రార్థనకు వచ్చి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే తిరుమలలో ఆమె కుక్కు అటెండ్, అక్కడ అటెండర్ ఉద్యోగం చేస్తుంది. అందుకని ఆదివారం కూడా ఆవిడ సెలవు ఉండదు, వెళ్ళిపోతుంది. కానీ మొన్న ఏమొచ్చిందంటే బీపీ వచ్చేసిందంట, 250 వచ్చేసిందంట. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ బలహీనత అది లేకుండా ఆపరేషన్ చేయించుకోవాలని కూడా దాంట్లో కూడా దేవుడి తోడు కూడా ప్రార్థన చేయండి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాకేమిటి? నాకు ఇష్టమే. స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి ఇష్టమైంది. ఆ కుష్ఠరోగాన్ని ఎంతమంది కాదన్నా ఆయన బాగు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాలంలో ఆయనకి ఇష్టమైన పనులు నువ్వు చేయి, ఆయనకి ఇష్టమైన ప్రార్థన చేయి, ఆయనకి ఇష్టమైన మొక్కును మొక్కుకో. అప్పుడు ఆయన నీ ప్రతి కోరిక, నీ ప్రతి అవసరత, ప్రతి బలహీనత అన్నీ ఆయన చూచి నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇచ్చిన మాట దేవుడు దీవించును గాక.
మోకరించండి, ప్రార్థన చేసి.